Hello everyone, welcome to Usha Kiran fashion. ఈరోజు మనం ఆల్తీ డ్రెస్సుతో మెజర్మెంట్స్ ఏ విధంగా తీసుకోవాలో చూద్దాము. చాలా చాలా ఈజీ డ్రెస్ మెజర్మెంట్స్ తీసుకోవడం. ఫస్ట్ మనకు బాగా సెట్ అయిన డ్రెస్ ఒకటి తీసుకోండి, లేదంటే కస్టమర్స్ ఇచ్చిన డ్రెస్ అయినా తీసుకోండి. డ్రెస్కి ముడతలు ఉంటే ఐరన్ చేసుకోండి ఒకసారి, లేదంటే నార్మల్గా ఉన్నా పర్లేదు, ముడతలు లేకుండా చూసుకోండి. పర్ఫెక్ట్గా నీట్గా కింద ప్లేస్ చేసుకోండి. సో డ్రెస్ని బ్యాక్ సైడ్ మాత్రమే తీసుకోవాలి. చూడండి, షోల్డర్ ఉంది కదా, నెక్ పక్క నుంచి ఈ విధంగా మెజర్ చేసుకోవాలి. షోల్డర్ మిడిల్ దగ్గర నుంచి లేదంటే ఆర్మ్స్కి ఇటువైపు నుంచి మెజర్ చేసుకోకూడదు, ఎందుకంటే ఇక్కడ కట్స్ ఉంటాయి కదా, సో మనకు కొంచెం పైకి తీసుకుంటాం కాబట్టి నెక్ పక్క నుంచే తీసుకోవాలి. అప్పుడు మెజర్మెంట్ పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఈ విధంగా నోట్ చేసుకోండి. ఫస్ట్ డ్రెస్ హైట్ ఎంత ఉందో మెజర్ చేసుకోవాలి. ఎగ్జాంపుల్ 40 ఇంచెస్ అనుకోండి, 40 ఇంచెస్ పొడవు అని రాసుకోండి. నెక్స్ట్ చెస్ట్ అలాగే వెస్ట్ హిప్ పార్ట్ ఎంత ఉందో మెజర్ చేసుకోవాలి. బ్యాక్ నెక్ చూడండి, షోల్డర్ దగ్గర నుంచి రౌండ్ ఎంత ఉందో చూడండి, 7.5 ఉంది. నెక్స్ట్ ఫ్రంట్ సైడ్ మెజర్ చేసి చూడండి, 6.5 ఉంది. ఎవరైనా సరే ఫ్రంట్ కంటే కూడా బ్యాక్ ఒక 1 ఇంచ్ ఎక్కువ పెట్టుకుంటారు. ఇలా క్రాస్గా మెజర్మెంట్ అర్థం కాకపోతే పొడవు చూసుకోండి. రౌండ్ ఎక్కడ దగ్గరకి అయితే ఉందో అక్కడ చూడండి, 6.5 కనిపిస్తుంది. సో మన కుట్లలోకి 7.5 సరిగ్గా సరిపోతుంది. ఇలా మెజర్ చేసుకోండి, ఈజీగా మెజర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు చెస్ట్ పార్ట్ చూడండి, ఫోల్డింగ్స్ లేకుండా నీట్గా వేసుకోండి. షోల్డర్ దగ్గర నుంచి 7 ఇంచెస్ దగ్గరికి ఈ విధంగా మార్కింగ్ చేసుకోండి. మనకి ఈజీగా తెలిసిపోతుంది చూడండి డ్రెస్ కర్వ్. సో మెజర్ చేసుకోండి. చెస్ట్ 18 ఇంచెస్ ఉంది. సో ఈ విధంగా మార్క్ చేసుకోండి. 18 ఇంచెస్ అంటే మనం 4 ఫోల్డింగ్స్ మీద తీసుకుంటాం కదా, సో 9 ఇంచెస్ పెట్టుకోవాలి. టోటల్ చెస్ట్ రౌండ్ 36 ఇంచెస్ అనమాట. పైన నుంచి చెస్ట్ వరకు ఒక మార్కింగ్ అయితే వేసుకోండి. కొందరికైతే 8 ఇంచెస్ దగ్గర చెస్ట్ వస్తుంది, అలా వస్తుంది అనమాట. మోస్ట్లీ 7 are 8 ఆ మధ్యలోనే వస్తుంది. నెక్స్ట్ కట్స్ నీట్గా పెట్టుకొని మెజర్ చేసుకోవాలి ఎంత ఉందో చూడండి. ఈ కార్నర్ నుంచి ఈ కార్నర్ వరకు 19 ఇంచెస్ ఉంది. సో మనకి చెస్ట్ పార్ట్ 18 ఇంచెస్ ఉంది. స్కిట్ పార్ట్ కట్స్ దగ్గర 19 ఇంచెస్ ఉంది, నోట్ చేసుకోండి. సో టోటల్గా 38 ఇంచెస్ టోటల్ రౌండ్ వచ్చేసి. సో 4 ఫోల్డింగ్స్ మీద తీసుకుంటాం కదా, 9.5 పెట్టుకోవాలి. చెస్ట్ అయితే 9, ఇదైతే 9.5 క్లియర్గా ఉంది కదా. ఇప్పుడు హిప్ పార్ట్ మెజర్ చేద్దాము. చూడండి, ఎగ్జాక్ట్ కర్వ్ ఎక్కడైతే తిరుగుతుందో హిప్ పార్ట్ అక్కడ మనము హిప్ పార్ట్ మెజర్మెంట్ తీసుకోవాలి.
కరువు ఎక్కడైతే ఉందో చూడండి, 13 ఇంచెస్ దగ్గర ఉంది పైనుంచి చూస్తే. సో ఆ 13 ఇంచెస్ దగ్గర ఈ విధంగా మార్క్ చూడండి, 17 ఇంచెస్ ఉంది. సో పైన 18, కింద 17, స్కిట్ దగ్గర 19. ఈ విధంగా 3 మార్క్స్ చూడండి, 7, 13 పైనుంచి అలాగే 20. సో క్లియర్ ఉంది కదా. నడుము లూజు 17 అంటే 4 ఫోల్డింగ్స్ మీద 8.5 ఉంటుంది. సో టోటల్ రౌండ్ 34 ఇంచెస్ అనమాట. చూడండి, ఈ విధంగా 3 మార్క్స్ వేసుకోండి. మీకు అర్థం కాకపోతే స్కేల్తో ఈ విధంగా మార్కింగ్ వేసుకోండి. చెస్ట్, అలాగే వెస్ట్, తర్వాత స్కిట్. ఈ కట్స్ ఉన్నదాన్ని స్కిట్ అంటామండి. క్లియర్గా ఉంది కదా. ఇప్పుడు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్లో తెలియచేయండి, నేను షూర్గా రిప్లై ఇస్తాను. సో మీ డౌట్స్ అన్నీ క్లియర్ చేసుకోండి. లేదంటే నా ఇన్స్టాగ్రామ్ లింక్ కింద ఉంది, క్లిక్ చేస్తే డైరెక్ట్ ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళిపోతుంది. ఏదైనా డౌట్స్ ఉంటే నాకు అడగండి, నేను చెప్తాను. ఈ విధంగా మెజర్మెంట్స్ రాసుకోండి. చెస్ట్ పార్ట్ ఎక్కడ వరకు పెట్టుకోవాలి, తర్వాత వెస్ట్ పార్ట్ ఎక్కడ పెట్టుకోవాలి, స్కిట్ ఎక్కడ పెట్టుకోవాలి అనేది క్లియర్గా నోట్ చేసుకోండి. డ్రెస్కి కింద డ్రెస్ రౌండ్ 1.5 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి స్కిట్ దగ్గర నుంచి. చూడండి, స్కిట్ 9.5 పెట్టాం కదా, సో 1.5 ఎక్కువ ఇంక్రీజ్ చేసి 11 వరకు పెట్టుకోవాలి. ఈ 1.5 ఇలా ఫోల్డ్ చేసుకొని కట్స్ పెట్టుకోవచ్చు. ఈ విధంగా అయితే తీసుకోవాలి మెజర్మెంట్స్. చూడండి, must and should shoulder and neck ఎంత పెట్టుకోవాలో చూసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెజర్ చేసుకోండి. షోల్డర్ అయితే ఎంతైతే పెట్టుకుంటామో ఇక్కడ పావించు అటు పావించు కుట్లల్లోకి పోతుంది. సో ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలి. 2.5 ఉంది, 3 షోల్డర్ తీసుకోవాలి. ఈ విధంగా నెక్ 5 ఉంది, 2.5 తీసుకోవాలి. బోట్ నెక్కి అయితే ఆర్మ్స్ వైపు ఎక్కువ తీసుకోవాలి, క్రాస్గా కట్ చేసుకోవాలి. నార్మల్గా అయితే నెక్ సైడ్ పావించు డౌనల్ తీసుకోవాలి. నెక్స్ట్ ఆర్మ్ రౌండ్ మెజర్ చేసుకోండి. బ్యాక్ సైడ్ మాత్రమే ఆర్మ్ రౌండ్ మెజర్ చేసుకోవాలి. ఎంత ఉందో చూసి దానికంటే డబల్ తీసుకోవాలి. 8 ఉంది ఆర్మ్ రౌండ్, సో 16 రాసుకోండి. ఈ విధంగా మెజర్మెంట్స్ అయితే తీసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్, ఇదైతే 3/4 హ్యాండ్ ఉంది. నార్మల్గా షార్ట్ హ్యాండ్స్ అయినా ఇదే విధంగా మెజర్ చేసుకోండి. చూడండి, పొడవు ఎంత ఉందో చూసుకోండి. సో 14 ఇంచెస్ అలా ఉంది పొడవు. ఈ విధంగా రాసుకోండి. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ చూసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెజర్ చేసుకోండి. పర్ఫెక్ట్గా పట్టుకొని ఎంత ఉందో చూసి మెజర్ చేసుకొని రాసుకోండి. ఇంతే చాలా. ఇది షార్ట్ హ్యాండ్స్కైనా ఫుల్ హ్యాండ్స్కైనా. ఫ్రంట్ సైడ్ ఆర్మ్స్ లోతు తీసుకుంటాం కాబట్టి ఫ్రంట్ సైడ్ ఆర్మ్ రౌండ్ తీసుకోకూడదు, బ్యాక్ సైడ్ మాత్రమే తీసుకోవాలి. ఇంతే మెజర్మెంట్స్, ఏం లేదండి, చాలా ఈజీ. I hope ఈ వీడియో యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు నచ్చితే అర్థమైతే ఒక లైక్ ఇవ్వండి. ఇలాంటి స్టిచ్చింగ్ వీడియోస్ కోసం ఉషాకిరణ్ ఫ్యాషన్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.